పోయేటటువంటి నీళ్ళని కాలువల ద్వారా తీసుకొచ్చి మన పరిగి, షాద్నగర్, వికారాబాద్, తాండూరు, కొడంగల్ అన్ని నియోజకవర్గాలకు కూడా గోదావరి జలాలు ప్రాణహిత చేవెళ్ళ ఇవ్వాలని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను స్వయంగా వికారాబాద్ బ్లాక్ గ్రౌండ్స్ లో జరిగినటువంటి మీటింగ్ లో మిమ్మల్ని అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా తీసుకొని వెళ్ళి ఆ రోజు స్లోగన్స్ ఇప్పించి ముఖ్యమంత్రి గారి ద్వారా ఆ రోజు అనౌన్స్మెంట్ స్పష్టంగా ఇప్పించి జీవోలు కూడా ఇప్పించి కాంట్రాక్ట్ కూడా అవార్డు చేపించి పనులు కూడా పాక్షికంగా చేవెళ్ళ నియోజకవర్గం శంకర్పల్లి దగ్గర చందిప్ప దగ్గర పనులు జరగడం, ఆ పనులను చూసి రావడానికి మనమంతా కూడా స్వయంగా వెళ్ళి అక్కడ పనులు చూసి మనం రావడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ లో భాగంగా శ్రీశైలం నుంచి ఫస్ట్ జూరాల నుంచి తీసుకువచ్చే ఆలోచన చేసినాం. దాన్ని తదుపరి వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని చేంజ్ చేసి శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకొచ్చే విధంగా చెరువు ఇక్కడ ఉంటే దాన్ని ఇట్లా చుట్టూ తిప్పి తీసుకొచ్చిర్రు గత ప్రభుత్వం లోపల, కేసీఆర్ ప్రభుత్వం లోపల. అది చాలా సదూర ప్రాంతం శ్రీశైలం అంటే, అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దుల నుంచి నీళ్లు తీసుకొచ్చే విధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రూపకల్పన చేసి మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా లోపల డిఎస్పీ గారిని వేదికపై కూర్చోవాల్సిందిగా చేస్తాం. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా లోపల తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ. ఇప్పుడు షాద్నగర్ కూడా రంగారెడ్డి జిల్లాకే వచ్చింది. మన రంగారెడ్డి జిల్లా లోపల ఒక్క ప్రాజెక్ట్ కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల కట్టలేదు, ఒక్కటంటే ఒకటి కట్టలేదు, ఒక ఎకరానికి కూడా సాగునీరు గత ప్రభుత్వంలో ఇవ్వలేదు. కానీ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నడుస్తుందంటే రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి వనరులు, ఈ రోజు ఉన్నటువంటి హైటెక్ సిటీ కానీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, మాదాపూర్ కానీ, రాజేంద్ర నగర్ కానీ, ఏ అభివృద్ధి చెందిన ప్రాంతం తీసుకున్నా సరే మన రంగారెడ్డి జిల్లా వనరుల నుంచి నడుస్తుంది. కానీ మన జిల్లాకు రైతాంగానికి మొండి చేయి చూపించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. నేను నా యొక్క సోదరుడు శంకర్ కలిసి మేము అలుపెరగని పోరాటం, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అలుపెరగని పోరాటం చేసినాం. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ పోరాట స్ఫూర్తిని కోల్పోకుండా ముఖ్యమంత్రి గారితోన, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్ గారితోన, ఉప ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారితోన అనునిత్యం మేము అసెంబ్లీకి పోయినా, ఇంటికి పోయినా, ఏదైనా కార్యక్రమానికి పోయినా మాకున్న ఒకటే జెండా, ఎజెండా ఒకటే, మన యొక్క ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు పరిగి, షాద్నగర్, వికారాబాద్, తాండూరు, కొడంగల్, అదేవిధంగా మన యొక్క చేవెళ్ళ నియోజకవర్గానికి కూడా సాగునీరు ఇవ్వాలంటే గతం లోపల ఎట్లయితే కొందుర్గు పరిగి లక్ష్మీదేవి పల్లి ప్రాజెక్టులు ఒక ఆరు టీఎంసీ కడతామని దాన్ని రాను రాను తగ్గించి టూ పాయింట్ ఎయిట్ టీఎంసీ వరకు తీసుకొచ్చారు. మేము డిమాండ్ చేస్తున్నాం, ఇది ఒక నియోజకవర్గం కాదు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకే గుండెకాయ లాంటి ప్రాజెక్ట్ ఇది. గత ప్రభుత్వంలో కూడా ఎలాంటి పని చేయలేదు కాబట్టి దీన్ని సర్వే చేయాలి, రీసర్వే చేయాలి. రీసర్వే చేయాలంటే ఎవరు చేయాలి? టెక్నికల్ పర్సన్స్, మన చీఫ్ ఇంజనీర్ పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి చీఫ్ ఇంజనీర్ శ్రీనివాస్ రెడ్డి గారు, డిప్యూటీ సి గారు, కొత్తగా మన ఎస్సీ గారు కూడా జాయిన్ అయ్యారు, మన ఈ గారు ఇక్కడ ఉన్నారు ఇరిగేషన్, వీళ్ళందరూ కూడా తీసుకొని వెళ్ళి ఎక్కడైతే ప్రాజెక్టు నిర్మాణం పద్మారం, కొందుర్గు మండలం పద్మారం దగ్గర నుంచి, లక్ష్మీదేవపల్లి నుంచి మన పరిగి సైదిపల్లి పరిసర ప్రాంతాల వరకు కూడా ఈ యొక్క సర్వే నిర్వహించి ఈ సర్వే లోపల ఎన్ని ఎకరాలు ప్రాజెక్టు నిర్మాణానికి వాడాల్సి వస్తుంది అనేది నిర్ధారణ చేసిన తర్వాత ఒక ల్యాండ్ ఎక్విజిషన్ అంటే భూసేకరణకు ఆల్రెడీ గతంలో శ్రీధర్ బాబు గారు దోమ మండల మీటింగ్ ఉన్నప్పుడు పత్రికా మిత్రులు అంతా కూడా ఉన్నారు మీరు. శ్రీధర్ బాబు గారు మాట ఇచ్చారు మనకి ఏంటంటే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు భూసేకరణ స్టార్ట్ చేస్తాం తొందరలోనే, దానికి అనుమతులు ఇస్తాం, జీవో ఇస్తామని చెప్పి దోమ మండలం లోపల మన యొక్క పెన్షన్లు పంచే కార్యక్రమానికి, ఏదైతే రేషన్ కార్డులు పంచే కార్యక్రమానికి వచ్చినారో ఆ రోజు తనకు మెసేజ్ ఇచ్చడం జరిగింది. భట్టి విక్రమార్క గారు కూడా కృత నిశ్చయంతో ఉన్నారు. ఎందుకంటే గద్దారన్న ఈ రోజు మన లోపల లేకపోవచ్చు. గద్దార్ గారి లాస్ట్ స్పీచ్ మన ప్రాంతం లోపల ఎక్కడ జరిగిందంటే కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి సైడ్ దగ్గర భట్టి విక్రమార్క గారి యొక్క పాదయాత్ర కార్యక్రమం లోపల గద్దార్ గారు ఆ రోజు ప్రసంగిస్తూ భట్టి గారికి చెప్పారు, తప్పకుండా ఈ ప్రాంతం లోపల ఒక్కటి కూడా సాగునీటి ప్రాజెక్టు లేదు, ఈ ప్రాంతం లోపల ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళు ఎవరైతే చిన్న చిన్న సన్నకారు రైతులు ఉంటారు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉండి వాళ్ళు అయితే కుల వృత్తుల మీద ఆధారపడి జీవితం కొనసాగిస్తున్నారో వాళ్ళు కనుక వాళ్ళ పిల్లలు చదివించుకొని వాళ్ళ పిల్లల్ని ప్రయోజకులు చేయాలంటే సాగునీరు మన ప్రాంతానికి రావాలి. నేను చిన్ననాటి నుంచి కూడా మన ప్రాంతానికి ఎవరు పోలీస్ అధికారులు వచ్చినా సరే నేను వారిని అడుగుతాను, నీ సొంతం ఎక్కడా, నేటివ్ ప్లేస్ ఎక్కడా అని అడుగుతుంటాను. ఎవరు చెప్పినా సరే తొంభై ఎనిమిది శాతం మంది ఏమంటారంటే మాది నల్గొండ అంటారు. నేను నల్గొండ అనగానే నేను ఆలోచన పడుతుంది, మనం ఏం తప్పు చేసినాం? రంగారెడ్డి జిల్లా, రంగారెడ్డి జిల్లా నుంచి రెండు సార్లు ముఖ్యమంత్రులు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారిని రెండు సార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రిగా మన వికారాబాద్ వాస్తవ్యుడు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన గడ్డ నుంచి వికారాబాద్ జిల్లా అంటే పూర్వ రంగారెడ్డి జిల్లా నుంచి ముఖ్యమంత్రిని తయారు చేసినాం. మరి ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే మహబూబ్ నగర్ మీటింగ్ లోపల ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు ఇరవై వేల కోట్లు ప్రతి సంవత్సరం తీసుకుంటాం. ఇరవై వేల కోట్ల రూపాయలతో మన యొక్క ఉమ్మడి రంగారెడ్డి మహబూబ్నగర్ జిల్లాని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి మాట ఇచ్చాడు. మనం కూడా గతం లోపల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నాం. మల్లు అనంతరాములు గారు, మా రాములు సార్కు వీళ్ళందరూ కూడా సుపరిచితులు. అతను ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించి ఎంపీగా ఉన్న నాగర్ కర్నూలు నియోజకవర్గం పరిగి, అదేవిధంగా ఆయన తర్వాత మల్లు రవి గారు కూడా పరిగి నుంచి ఏదైతే నాగర్ కర్నూలులో కూడా ఎంపీగా ఉన్నాడు. ఈ విధంగా మన ప్రాంతం నుంచి భట్టి విక్రమార్క గారు ఈరోజు ఈ యొక్క సమావేశం లోపల వాళ్ళ కుటుంబం నుంచి రెండు తరాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం ఇది. మనకు మాట ఇచ్చిండు, ఒక మానస పుత్రికగా మీరు తీసుకోవాలి ఈ యొక్క కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు పేరే కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి. ఈ ప్రాజెక్టు నిర్మాణం చేయాలంటే ఆయన కూడా గట్టి సంకల్పంతో ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు అయితే ఇరవై వేల కోట్లు ఇస్తాడు. ఈ ఇరవై వేల కోట్ల రూపాయలు మన పరిగి నియోజకవర్గం గుండానే పోవాలి. ప్రాజెక్టు కట్టిన తర్వాత ఏదైతే నీళ్లు పోవాలన్నా, కొడంగల్ పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా మన దగ్గర నుంచే పోవాలి. కాబట్టి మన నియోజకవర్గంలో ఒక డెబ్బై ఐదు వేల ఎకరాలు, వేరే నియోజకవర్గంలో తొంభై వేల ఎకరాలు, ఇట్లా అన్ని నియోజకవర్గాలు కలిసి దగ్గర నాలుగు లక్షల ఎకరాల సాగునీరు ఇవ్వడానికి ఈ యొక్క two point eight T M C reservoir అని చెప్పి అధికారులు మాకు ఏదైతే కాగితాలు ద్వారా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినారో, ఈ టూ పాయింట్ ఎయిట్ టీఎంసీ కాకుండా దగ్గర దగ్గర ఒక ఐదు టీఎంసీల వరకు పెంచాలని మేమందరం కూడా మన గౌరవ శాసనసభ్యులు షాద్నగర్ శంకర్ గారు మేమంతా కూడా శాసనసభలు కానీ బయట కానీ ఎంతో మంది మేధావులను, రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్లను రంగారెడ్డి గారు కీర్తిశేషులు ఈ మధ్య మనలో లేరు. తను కూడా మన ప్రాంతానికి సాగునీటి ప్రాజెక్టు తీసుకురావాలని చెప్పి ఈ పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ కి ఓఎస్డీగా పనిచేసి గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రిటైర్డ్ ఇంజనీర్స్ అసోసియేషన్ అని పెట్టి ఈ యొక్క రిటైర్డ్ ఇంజనీర్స్ అందరినీ కూడా కూర్చోబెట్టి మన ప్రాంతం, మన మహబూబ్నగర్ జిల్లాకు ఏ విధంగా సాగునీరు తీసుకురావాలని చెప్పి ఎన్నోసార్లు ప్రభుత్వాన్ని కూడా ఇంజనీర్స్ అసోసియేషన్ తరఫున కూడా వారు రిప్రజెంటేషన్ చేసి తను ఈ మధ్య కాలంలో మన లోపల లేకున్నప్పుడు కూడా ఈ ప్రాజెక్టును తీసుకెళ్తున్నామన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తెలియజేస్తూ, అదేవిధంగా మాది ఇంకొక కోరిక ఉంది. ఈ ఉద్దండాపురం అనేది జడ్చర్ల నియోజకవర్గంలో ఉంది. జడ్చర్ల నియోజకవర్గం నుంచి మన కుల్కచర్ల మండలకు తీసుకొచ్చి అక్కడి నుంచి మన యొక్క ఏదైతే సైదుపల్లి పక్కన ఉన్నటువంటి పద్మారం ప్రాజెక్టు సైడ్కి కాలువల ద్వారా నీళ్లు తీసుకోవడానికి అక్కడ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కట్టడానికి మొట్టమొదట చేయాలని, అదేవిధంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం లోపల ప్రాణహిత చేవెళ్ల బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి అని చెప్పి మనం ఒక పేరు పెట్టుకున్నాం. ఆ పేరు పెట్టుకున్న ప్రాజెక్టు బాబాసాహెబ్ పేరు తీసేసిర్రు గత పాలకులు బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల తీసేసి దాన్ని కాళేశ్వరం అని పేరు పెట్టారు. కాళేశ్వరం అని పేరు పెడితే దేవుళ్ళ పేరు పెడితే ఎవరేమన్నారని ఈ విధంగా వాళ్ళు దేవుళ్ళ పేరు పెడుతున్నారు. మేము దేవుళ్ళ పేరు పెట్టడానికి వ్యతిరేకిస్తలేం, కానీ మా పొట్ట కొట్టి మా ప్రాంతానికి నీళ్లు శాంక్షన్ చేయించుకొని మేముంటే మా నోటి దగ్గరకు వచ్చినటువంటి అన్నాన్ని కొట్టేసి మీరు కొండపోచమ్మ రిజర్వాయర్ అని దాన్ని రూపకల్పనలు మార్చేసి రీడిజైనింగ్ లోపల కొండపోచమ్మ అని చెప్పి మీ ప్రాంతాలకు, మీ ప్రాంతాలంటే అది గజ్వేల్ నియోజకవర్గం కావచ్చు, సిద్దిపేట నియోజకవర్గం కావచ్చు, సిరిసిల్ల నియోజకవర్గం కావచ్చు, మీ నియోజకవర్గాలకు మా నీళ్లు తీసుకుపోయి మీరు ప్రాజెక్టులు కట్టుకుంటే మా దగ్గర ఉన్నటువంటి ప్రజలు మా గురించి కూడా ఆలోచన చేస్తారు. మా నాయకులు ఎందుకు మా ప్రాంతం కొట్లాడతలేరు, మా ప్రాంతానికి నీళ్లు ఎందుకు తీసుకొస్తలేరని మా ప్రాంత రైతాంగం అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా సరే ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి మా ప్రాంతంలో కూడా ఉంది. మరి మీరు కాళేశ్వరం లోపల ఘోష్ కమిటీ వేస్తే లక్షల కోట్ల కుంభకోణాలు చేసారు మీరు. ఒక రిటైర్డ్ చీఫ్ జస్టిస్ పెట్టాం మేము, ఆయన నివేదిక ఇచ్చిండు. ముప్పై తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో కూలంకషంగా చర్చిస్తాం ఏ విధంగా కేసీఆర్ మన రంగారెడ్డి జిల్లా రైతాంగానికి వ్యతిరేకంగా పనిచేసిండు, ఏ విధంగా హరీష్ రావు మన రంగారెడ్డి జిల్లా రైతాంగానికి వ్యతిరేకంగా పనిచేసిండు, ఏ విధంగా అయితే కేటీఆర్ కొడంగల్ దత్తత తీసుకుంటామని చెప్పి ఖాళీ శిలాఫలకాలు వేసి పోతే అది ఎక్కడ చూసినా సరే బొందలగడ్డ లాగా శిలాఫలకాలు వేస్తే తప్ప ఎక్కడ కూడా ఒక పని కూడా పూర్తి చేయకుంటే మన నాయకుడు రేవంత్ రెడ్డి గారిని గృహ నిర్బంధం చేసి ఇంటికి తాళాలేసి అప్పుడున్నటువంటి అధికారులు ఏ విధంగా జులుం చెలాయించారన్న విషయాన్ని మన వికారాబాద్ రంగారెడ్డి జిల్లా ప్రజలు కూడా మర్చిపోలేదు. కాబట్టి ఇది మన సమయం. ఈ సమయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండి గత ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లని సరిదిద్దుకోవడానికి ఇది సరైన సమయం అని చెప్పి మీ అందరి సమక్షం లోపల ఈరోజు చీఫ్ ఇంజనీర్ల కమిటీని తీసుకెళ్లి అక్కడ ఏదైతే ప్రాజెక్టు నిర్మాణం చేస్తున్నామో అక్కడ చూసి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చి ఆ నివేదికను అమలు చేయడానికి ఒక ల్యాండ్ ఎక్విజిషన్ ఒక జీవో తీసుకొస్తాం. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ టెండర్స్ పిలిపిస్తాం. ఆ టెండర్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ వేరే టెండర్ ఉంటుంది, కాలువలు తీసుకోవడానికి కూడా వేరేది ఉంటుంది. మీకు తెలుసు, మేము నాగార్జున సాగర్ కానీ, పోచంపాడు కానీ, నిజాం సాగర్ కానీ ఎక్కడ మేము ప్రాజెక్టులకు వెళ్ళినా సరే అక్కడ రైతులు ఏం చేస్తారంటే వాళ్ళ పొలాల పక్క నుంచి కాలువలు పోతుంటాయి. మన శివ ఇక్కడ ఉన్నాడు, మనం ఎట్లయితే పాలపల్లి దగ్గర పోతుంటే నీళ్లు పోతుంటాయి, ఎక్కడ చూసినా పచ్చని పొలాలు కనబడుతుంటాయి మనకు. అట్లాంటి కాలువలు ఎక్కడ పోయినా సరే ఒక కోనసీమలాగా కనబడే పరిస్థితి ఉంటది. అలాంటి పరిస్థితి ఈరోజు నాగార్జున సాగర్ కానీ, ఈరోజు పోచంపాడు ప్రాజెక్ట్ దగ్గర కానీ, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ దగ్గర కానీ, జూరాల ప్రాజెక్ట్ దగ్గర కానీ కనబడుతుంది, కానీ మన రంగారెడ్డి జిల్లా కనబడతలేదు. కాబట్టి మన దగ్గర కూడా కలవాలంటే, మన దగ్గర నుంచి కాలువలు పోవాలంటే మనం ఈ ప్రాజెక్టుకు టెండర్లు కాలువలు కూడా పిలవాలి, రిజర్వాయర్ నింపాలి, రిజర్వాయర్ పనులకు కూడా పిలవాలి అన్న విషయంతో చేస్తూ నేనే నా యొక్క ఆలోచన విధానంతో ముఖ్యమంత్రి గారిని అడిగినాం. కర్ణాటక లోపల మన మిత్రులు చాలా మంది ఉన్నారు. ఇక్కడికి మన గతంలో ఇక్కడ పనిచేసినటువంటి బోసరాజు గారు మన ఇన్ఛార్జ్, ఏదైతే మనం కొందుర్గు పరిగి లక్ష్మీదేవి ప్రాజెక్ట్ కట్టాలని పిసిసి అధ్యక్షులుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రస్తుత ముఖ్యమంత్రి గారిని ఏదైతే మనం అక్కడ మీటింగ్ పెడతామో, నేను నా యొక్క సోదరుడు శంకర్ కలిసి ఆ రోజు బోసరాజు గారు కూడా వచ్చారు. అక్కడ ఆ మీటింగ్ వచ్చారు బోసరాజు గారు. అదేవిధంగా అక్కడ కర్ణాటక లోపల సిద్ధరామయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మన దగ్గర రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఒక జాయింట్ ఎంఓయూ తయారు చేసి అప్పర్ కృష్ణా ప్రాజెక్ట్ నుంచి ఏడు టీఎంసీల నీళ్లు అవి సముద్రానికి పోతున్నాయి అప్పర్ కృష్ణా ప్రాజెక్ట్ నుంచి. ఆ నీళ్లను కూడా కాలువల ద్వారా తీసుకొచ్చి గ్రావిటీ ద్వారా కొడంగల్ నుంచి పరిగి షాద్నగర్ ఈ యొక్క కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ లోపల నింపాలి. ఎందుకంటే మనం తోక భాగంలో ఉన్నాం. మన టెక్నికల్ లాంగ్వేజ్ లోపల మన ఇంజనీర్స్ అంటారు ఏమంటారు అంటే టేల్ ఎండ్ లో ఉన్నాం సార్ అంటారు. టేల్ ఎండ్ అంటే తోక భాగంలో ఉన్నాం. తోక భాగంలో ఉంటే నీళ్లు లాస్ట్ అందరు వాడుకున్నాక వాడుకున్నాక లాస్ట్ వస్తాయి అన్నమాట. మరి లాస్ట్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఒక్క సోర్స్ కాదు, మూడు సోర్సులు పెట్టుకోవాలి. మూడు సోర్సులు అంటే ఒకటి యాజ్ it is గా మనకు కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి దాన్ని తాగునీటి ప్రాజెక్ట్ కింద అధికారులు కోర్టులకు అఫిడవిట్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దానికి అబ్జెక్షన్ చేస్తుంది. మన వాళ్ళు ఏమన్నారంటే మేము తాగునీటి ప్రాజెక్ట్ కింద కడతామంటే వాళ్ళు అబ్జెక్షన్ చేయరన్న ఉద్దేశంతో దాని కింద రాసింది. మరి గోదావరిలోనేమో నీళ్లు ఉన్నాయి మనకు, గోదావరిలోనేమో మనకు పుష్కలమైనటువంటి నీళ్లు ఉన్నాయి. కాబట్టి ఆ నీళ్ళను తీసుకెళ్లాలని కూడా ఏదైతే చందిప్ప దగ్గర పని ఆగిపోయిందో ఆ చందిప్ప నుంచి మళ్ళా పనులు స్టార్ట్ చేయాలి. అప్పుడు పటేల్ ఇంజనీరింగ్ కంపెనీ మన బొంపల్లి వాస్తవ్యులు సుభాష్ చంద్రారెడ్డి గారు దానికి వారి ప్రెసిడెంట్ గా ఉంది ఆ కంపెనీలో. అతను వరుసని ఆపేసి ఆపేయమంటే అదేవిధంగా ట్రాన్స్ఫర్ ఇండియాకి పరిగి కాలువ పేరు మీద పదకొండు వందల కోట్ల రూపాయలు ఆర్డర్ ఇచ్చారు. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేసింది. కాబట్టి ఆ పనులు కూడా కొనసాగించాలి. అదేవిధంగా ఈ యొక్క అప్పర్ కృష్ణ ప్రాజెక్ట్ ద్వారా ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య అండర్స్టాండింగ్ తీసుకొచ్చి రెండు రాష్ట్రాల ప్రయోజనాలు ఒనగూర్చే విధంగా కర్ణాటక తెలంగాణ ఆ నీళ్ళని ఏడు టీఎంసీల నీళ్ళని ఒడిసిపట్టి మన యొక్క కొందుర్గు పరిగి లక్ష్మీదేవి ప్రాజెక్టులో కలపాలి. ఈ విధంగా మూడు రిజర్వాయర్ల నుంచి నీళ్లు తీసుకురావాలి, కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి దగ్గర కలపాలి. ఇది మన రాష్ట్రంలోనే హైయెస్ట్ పాయింట్, మన రాష్ట్రంలోనే అన్నిటికంటే హైయెస్ట్ పాయింట్. అంటే ఎన్ని మీటర్లు ఎత్తు ఉంటుంది అంటే సముద్ర మట్టానికి ఆరు వందల డెబ్బై మీటర్ల ఎత్తున ఉంటుంది. సముద్ర మట్టానికి ఆరు వందల డెబ్బై మీటర్ల హైట్ లోపల ఉంటది. అంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే హైయెస్ట్ ప్లేస్ ఏడుందంటే ఈ యొక్క కొందుర్గు పరిగి లక్ష్మీదేవి పల్లి దగ్గర ఉన్నది. ఆడికి కనుక మనం నీళ్లు తీసుకొస్తే మన తెలంగాణ రాష్ట్రంలో అవసరమైతే మన ప్రాంతానికి నీళ్ళు ఇచ్చిన తర్వాత ఇంకెవరికైనా అవసరమైతే రాష్ట్రంలో ఎక్కడికైనా సరే కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి మనకంటూ మీకెళ్ళే వస్తుంది తెలంగాణ రాష్ట్రంలో ఫలానా విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్ అనేది కూడా మన కొందుర్గు దగ్గర నుంచి వస్తుంది. రీజనల్ రింగ్ రోడ్ అనేది కొందుర్గు దగ్గర జడ్చర్ల కాన్స్టిట్యున్సీ నుంచి, కొందుర్గు మండలం నుంచి, షాద్నగర్ నుంచి, మన పూడూరు మండలం నుంచి, ఏదైతే పూడూరు మండలం నుంచి రెండు కిలోమీటర్ల లోపల నుంచి నేనే ముఖ్యమంత్రి గారిని స్వయంగా అడిగి, అది ఆలూరు నుంచి పోయేది ఆలూరు అనేది చేవెళ్ళ దగ్గరలో ఉంది కాబట్టి గ్రామీణ ప్రాంతం నుంచి పోతే రైతులకు మేలైతుందని చెప్పి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మన్నగూడ నుంచి రెండు కిలోమీటర్ల లోపలికి ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది మార్చడం జరిగింది. ఈ రీజనల్ రింగ్ రోడ్ మార్చడం మూలంగా ఈ రీజనల్ రింగ్ రోడ్ చుట్టుముట్టు కూడా ఒక పెద్ద పైప్ లైన్, చాలా పెద్ద పైప్ లైన్. ఆ పైప్ లైన్ కి ఏదైతే మనం కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి సాగునీటి ప్రాజెక్ట్ కడుతున్నామో, తాగునీటి ప్రాజెక్ట్ కడుతున్నామో, ఆ నీళ్ళని తీసుకొచ్చి ఈ యొక్క పైప్ లైన్ కు కలుపుతాం. కలిపిన తద్వారా హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి ప్రాంతమే కాకుండా ఇంకెక్కడికి నీళ్లు ఇవ్వాలన్నా సరే, సాగునీరు కానీ తాగునీరు కానీ మన ప్రాంతం నుంచి ఇచ్చే వీలైతుందన్న విషయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పలు సందర్భాల్లో చెప్పిన విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా దీని చుట్టూ కూడా ఒక ట్రైన్, ఎట్లయితే మెట్రో ట్రైన్ ఉంటుందో అట్లా ఒక ట్రైన్ ఫెసిలిటీ కూడా వేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మన ప్రాంతానికి కూడా ఒక మెట్రో ట్రైన్ లాంటి ఫెసిలిటీ కూడా రాబోతుంది. ఎందుకు ట్రైన్ చెప్తున్నా అంటే, గతంలో కూడా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగు గంగ ప్రాజెక్ట్ అని మద్రాసు నగరం దగ్గర కట్టిండు. మద్రాసు నగరం దగ్గర తెలుగు గంగ ప్రాజెక్ట్ కట్టి మద్రాసు నగరానికి మన యొక్క రాయలసీమ ప్రాంతం నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి నీళ్ళని రైళ్ల ద్వారా కూడా ఇవ్వడానికి ఒకసారి అవసరమైతే కరువు ఉంటే ఇచ్చే ప్రయత్నం చేసినప్పుడు, కాబట్టి ఇలాంటి ట్రైన్ ఫెసిలిటీ ఉంటే మనం కూడా ఎవరికైనా సరే నీళ్లు కావాలంటే కూడా మనం ట్యాంకర్స్, రైల్వే ట్యాంకర్స్ ద్వారా కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితి కూడా అవసరం అనుకుంటే వస్తుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈ విధంగా మన ప్రాంతం లోపల పండని పంట లేదు. మన పరిగి షాద్నగర్ లోపల గతంలో కూడా ఉమ్మడి నియోజకవర్గంగా కూడా ఉండే అని చెప్పి కూడా మన వెనుకటి నుంచి కూడా మన సిద్ధాంతి ప్రసాద్ పంతులు గారు చెప్తుంటారు. ఎందుకంటే ఇది షాద్నగర్ పరిగి కూడా ఒకే నియోజకవర్గం కూడా ఉండే అని కూడా గతంలో చెప్తుంటారు. కాబట్టి అక్కడి నుంచి కూడా ప్రాతినిధ్యం వహించారు. ఇతర శాసనసభ్యులు కూడా ఉండే పరిస్థితి గతంలో ఉంటుండే అని కూడా చెప్తునే వాళ్ళు. కాబట్టి ఇలాంటి పరిస్థితి లోపల మేము శాసనసభలు కానీ బయట కానీ అలుపెరగని పోరాటం చేస్తున్న సంగతి మీకు తెలుసు.
మేము పట్టుబడితే ఇవ్వం, మేమిద్దరం ఎక్కడికైనా పోతాం, ఏడికైనా పోతాం. మన రెండు నియోజకవర్గాలే కాదు, మన రంగారెడ్డి జిల్లా, వికారాబాద్, తాండూర్, కొడంగల్ అన్ని నియోజకవర్గాలు, పరిగి, షాద్నగర్ అన్ని నియోజకవర్గాలకు, చేవెళ్ళ నియోజకవర్గాన్ని కూడా సాగునీరు తాగునీరు వచ్చే వరకు ఈ పోరాటం చేస్తాం. మీరు కూడా ఈ యొక్క కార్యక్రమం లోపల మీరందరూ కూడా పాల్గొని ఎప్పటికప్పుడు విషయ సమాచారాన్ని సేకరించి మన రైతాంగాన్ని కూడా చైతన్యం చేయాల్సినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చేయాలని కోరుతున్నా. ఎందుకంటే ఇంతకు ముందే నేను చెప్పిన, నల్గొండ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించుకుంటారు, చదివించుకొని హాస్టల్లో అడ్మిషన్ తీసుకుంటారు, తీసుకొని వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం, అది ఎస్ఐ కానీ సిఐ కానీ డిఎస్పీ కానీ ఏ ఉద్యోగం అయినా సరే గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళు ఎందుకు వస్తారంటే వాళ్ళకు మంచి పంటలు పండుతాయి కాబట్టి వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించుకొని ప్రయోజనం చేస్తున్నారు. మన దగ్గర పంటలు బాగా పండడం లేదు, ఎంతైతే దిగుబడి కావాలో అంత దిగుబడి రావడం లేదు. కాబట్టి చాలి చాలని ఆదాయంతో మన పిల్లల్ని ఉన్నత చదువులు చదివిస్తలేము. కాబట్టి మనం తప్పకుండా ఈ యొక్క రిజర్వ్ ఈ యొక్క రిజర్వాయర్ల నిర్మాణం పూర్తి చేసి మన ప్రాంతం రైతాంగాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చి వాళ్ళ పిల్లలు కూడా ప్రయోజకులు అయ్యే విధంగా ఈ ప్రాజెక్టు రూపకల్పన చేయడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇప్పుడు సమయం చాలా కాలితమైంది కాబట్టి ఇప్పుడు నా సహచర సోదరుడు.